మజ్జిగ చారు, మజ్జిగ పులుసు, చల్లచారు ఏదైనా ఒకటే. దీంతో ఎప్పుడైనా fish fry try చేశారా? ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా ఫిష్ ఫ్రైకి కావాల్సినవి: ఒక స్పూన్ శనగపిండి, దాంట్లో పసుపు, ఉప్పు, కారం, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి బాగా పేస్ట్ లాగా చేసుకున్నాను. ఇంకా దీంట్లో ఆయిల్, నిమ్మకాయ కూడా వేసాను చూడండి. ఇవన్నీ వేశాక బాగా కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. పెరుగు కూడా యాడ్ చేసుకున్నానండి. ఇవన్నీ వేసి మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చేప ముక్కలకి పట్టేటట్టుగా ముక్కని దీంట్లో ముంచి బాగా కోటింగ్ ఇవ్వాలి. ఒకదాని తర్వాత ఒకటి, తర్వాత అన్నీ కలిపి బాగా పట్టించాలి. కావాలనుకుంటే మీరు మార్కెట్లో దొరికే ఫిష్ ఫ్రై మసాలా అంటే ఫిష్ మసాలా కూడా వేసుకోవచ్చు. నేనైతే వీటితో సరిపెట్టేశాను, అయినా బాగుంటుంది. ఇలా చేశాక ఒక బాండీలో కొద్దిగా ఆయిల్ వేసి, నేను డీప్ ఫ్రై చేయట్లేదండి, షాలో ఫ్రై చేస్తున్నాను. సో దానికి కావాల్సినట్టుగా 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకొని దాంట్లో చేప ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ ఫ్రైకి సంబంధించిన ఇంకో క్లిప్ మిస్ అయిందండి. వీటిని బాగా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మజ్జిగ చారు లేదా మజ్జిగ పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను అదే బాండి వాడుతున్నాను. తాలింపు వేసుకోవాలి ముందు. దాంట్లో కావాల్సిన ఉల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, తాలింపు దినుసులు వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత కాస్త పసుపు వేసాను. తర్వాత కొద్దిగా కారం వేసాను. వేసి లైట్గా వేయించాను. వెంటనే ఇది మాడిపోకముందే, కారం వేసాం కదా, కారం వేయగానే కూర మాడిపోతుంది కాబట్టి నేను వెంటనే నీళ్ళు పోసుకున్నాను అనమాట. ఇది తెరలేలోపు నేను మజ్జిగ అంటే పెరుగు బాగా బీట్ చేసుకున్నాను మెత్తగా అవ్వడానికి. మెత్తగా బీట్ చేసుకున్న ఈ పెరుగుని తెరులుతున్న ఆ నీళ్ళలో లేదా ఆ పులుసులో వేసుకోవాలి. ఎప్పుడు వేసుకోవాలంటే తెరలి తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని అప్పుడు వేసుకోవాలన్నమాట, లేకపోతే విరిగిపోతాయి.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మజ్జిగ పులుసు రెడీ. సరిపడా ఉప్పు కూడా నేను ఇందాక నీళ్ళల్లో వేశాను, అది తెరలేటప్పుడే. పెరుగు వేసేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడం మర్చిపోవద్దు, లేకపోతే పెరుగు కూడా విరిగిపోతుంది. ఒక బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ రెండింటి కాంబినేషన్ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే మా పాపకు పెట్టాను, తను చూడండి ఎలా రియాక్ట్ అయిందో. చాలా బాగుంది మమ్మీ అని చెప్పింది. మీరు కూడా ట్రై చేసి పెట్టండి, పిల్లలకి బాగా నచ్చుతుంది. రెగ్యులర్గా కాకుండా ఈ కాంబినేషన్తో ఒకసారి ట్రై చేయండి. fish fry కూడా బాగా కుక్ అయిందండి, చూడండి. ఇంకా ఇలాంటివి చాలా మిడిల్ క్లాస్ వంటకాలు, ముచ్చట్లు, ఇంకా ఫ్యాషన్, వీటి గురించి మాట్లాడుకుందాం. హెల్త్ కూడా. Subscribe to my channel.